హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. This is Yamuna. మీ అందరికీ కూడా ఈ రోజు ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నాను అంటే, నా ప్రతి వీడియో కూడా మీరు చూడండి. కనకధారలోని కిందన కామెంట్స్ ఏమని వస్తాయంటే, కొరియర్ కవర్స్ కోసం చెప్పండి, ప్యాకింగ్ కవర్స్ కోసం చెప్పండి, కొరియర్ సర్వీసెస్ కోసం చెప్పండి, శారీస్ ఎక్కడ తీసుకొస్తారు చెప్పండి అని చెప్పి కామెంట్స్ చాలా చాలా వస్తున్నాయి. అక్క ప్లీజ్ అక్క హెల్ప్ చేయండి, ఎవరిని అడిగినా చెప్పట్లేదు అని అడుగుతూ ఉన్నారు. నేను కొన్ని ఛానల్స్ చూసానండి, వేలల్లో లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు, బిజినెస్ చేస్తున్న వాళ్ళ కింద కూడా ఈ కామెంట్స్ వస్తున్నాయి. కానీ వాళ్ళు వాళ్ళ బిజినెస్ వీడియోస్ చేస్తున్నారు తప్ప 10 మందికి ఉపయోగపడే వీడియోస్ మాత్రం ఎవ్వరూ చెయ్యట్లేదు. నేను చూస్తున్నాను. కొంతమంది చేసే వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఎందుకంటే మీ వల్ల కానీ నా వల్ల కానీ ఏ ఒక్కరికైనా సరే యూజ్ అయ్యి వాళ్ళు కూడా ఏదో ఒక ఉపాధి కల్పించుకొని మనీ అనేది ఎర్న్ చేసుకొని వాళ్ళు కూడా బాగుపడినా, వాళ్ళు హ్యాపీగా ఉన్నా చాలా మంచిదే కదండి. కాబట్టి ఎవరైనా హెల్ప్ అడిగేటప్పుడు, ఎవరైనా డీటెయిల్స్ అడిగేటప్పుడు వెంట వెంటనే మెసేజెస్లోనో లేదంటే కామెంట్స్లోనో ఇవ్వలేకపోయినా ఒక వీడియో రూపంలో చేసి పెట్టినట్లయితే ఆ వీడియో ద్వారా ఆ అడిగిన వాళ్ళకే కదండి మరికొంతమందికి యూజ్ అవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఏ డీటెయిల్స్ అడిగినా కూడా బిజినెస్కి సంబంధించి వీడియో చేయడానికి ప్రయత్నించండి. ఇది నా నుంచి ఒక రిక్వెస్ట్ మాత్రమే. ముందుగా నాకు ఎక్కువ కామెంట్స్ ఏ విషయంలో వస్తున్నాయి అనేసి అంటే, మీరు శారీస్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, మీ కలెక్షన్స్ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి అక్క, మీ శారీస్ ఏ షాప్లో తీసుకొస్తున్నారు కొంచెం మాకు చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. అలాగే ఇంకెక్కడెక్కడ శారీస్ బాగుంటాయి, ఇంకా ఎక్కడి నుంచి మనం సేల్ చేసుకోవడానికి తెచ్చుకోవచ్చు అని అడుగుతూ ఉన్నారు. అలాగే ప్యాకింగ్ చేసేటువంటి కవర్స్ ఎక్కడ దొరుకుతాయి, ఆ కవర్స్ని మనం ఎలా యూజ్ చేయాలి, ఈ విషయం కూడా తెలియలేని వాళ్ళు ఉన్నారండి. మీకు ప్లే చేస్తాను నేను చూడండి. అవి కామెంట్స్, వాట్సాప్ మెసేజెస్ కూడా నాకు వస్తున్నాయి. సో అది కూడా మీకు ఈరోజు నేను డీటెయిల్గా చెప్పబోతున్నాను. అదేవిధంగా కొరియర్ సర్వీసెస్ మనం ఎక్కడ కొరియర్ చేయాలి, ఎక్కడ మనం పార్సల్ ఇవ్వాలి, ఎలా మనం శారీస్ని పంపించాలి, శారీసే కాదు కుర్తీ సెట్సే కాదు, జ్యువెలరీ, 1 గ్రామ్ గోల్డ్ ఏదైనా కావచ్చు, ఏ ఐటెంనైనా మనం ఎలా పంపించాలి కస్టమర్కి అనేది కూడా ఈ వీడియోలో మీకు నేను క్లుప్తంగా తెలియజేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రతి ఒక్క బిజినెస్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ బిజినెస్ చూసుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చెయ్యట్లేదు. కొంతమంది ఉన్నారండి చేసే వాళ్ళకు, ఒక 100లో ఒక 10 మెంబర్స్ వరకు ఉన్నారు. వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. మీకోసం ఈ ఇన్ఫర్మేషన్ చేసేటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు సపోర్ట్ చేయాలి తప్పకుండా. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ మాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. మీరు పెట్టేటువంటి ఒక కామెంట్కి మరింత మాకు బూస్టప్గా అనిపిస్తుంది. దానికి సమాధానంగా మేము ఒక వీడియో చేస్తాము, అది 10 మందికి యూజ్ అవుతుంది. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూస్తేనే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మనం అసలు శారీస్ అనేవి ఏ బట్టలైనా కుర్తీ సెట్స్ కావచ్చు, ఇన్నర్ వేర్స్ కావచ్చు, శారీస్ కావచ్చు, నైటీలు కావచ్చు, falls, lining cloths, cloth item ఏదైనా కూడా మనం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, అసలు ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకుంటే మనకి మార్జిన్ వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిగా మనకి బట్టలు చాలా తక్కువకి మనం తెచ్చుకోవాలి అనుకుంటే ఢిల్లీలో అయినట్లయితే చాందినీ చౌక్ అని ఉంటుంది. అక్కడ మనకి బట్టలు క్లాత్స్ ఏవైనా కూడా మనకి తక్కువ ధరలో మనకి దొరుకుతాయి. వాటిని మనం మంచి మార్జిన్ వేసి మనం సేల్ చేసుకోవచ్చు. అలాగే సూరత్లో వచ్చేటప్పటికి గాంధీ మార్కెట్. ఈ మార్కెట్లో అన్ని హోల్సేల్ షాప్సే ఉంటాయండి. మీరు చూసుకొని మీరు తీసుకోండి. అలాగే జైపూర్లో కూడా ఒక మార్కెట్ ఉందండి. అది ఏ మార్కెట్ అంటే జోహారీ బజార్ అనే మార్కెట్ ఉంది. అక్కడ కూడా హోల్సేల్లో మనకి క్లాత్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. అదేవిధంగా ముంబైలో వచ్చేసరికి మంగళదాస్ మార్కెట్ అని ఉంటుంది. అక్కడ కూడా మీకు క్లాత్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. మీరు ముంబై కావచ్చు, జైపూర్ కావచ్చు, సూరత్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఒక 10-15 షాప్స్ తిరిగి హోల్సేల్లో మీరు మాట్లాడుకొని తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఎవరో ఒక పేరుని సజెస్ట్ చేశారు, ఆ పేరు ఏదైతే ఉందో ఎవరో వేరే షాప్ పేరుని ప్రమోట్ చేశారు, ఆ షాప్లోకి వెళ్ళి తెచ్చేసుకుందామని మాత్రం ఎప్పుడు అనుకోకండి. మీకు ఒక మార్కెట్ని, ఒక ప్లేస్ని మేము చెప్పినప్పుడు మీరు అక్కడికి వెళ్ళి ప్రతి షాప్లో కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకొని హోల్సేల్ ఎక్కడ బాగున్నాయి, క్లాత్స్ ఎక్కడ బాగున్నాయి, డ్యామేజెస్ లేకుండా, శారీ అనేది చిన్నది కాకుండా మంచి లెంతీలో ఎలా వస్తుంది, ఎక్కడ వస్తున్నాయి అని ప్రతిదీ చూసుకొని మీకు నమ్మకంగా అనిపించినటువంటి షాప్లో మీరు పర్చేస్ చేయండి. ఇంకా బెంగళూరులో కూడా ఉందండి, అది చిక్కపేట అన్నమాట. అలాగే హైదరాబాద్లో మదీనా మార్కెట్. మీరు వీటిల్లో ఎక్కడైనా కూడా మీరు షాపింగ్ అనేది చెయ్యవచ్చు. అయితే తక్కువ ధరల్లో మనకి క్లాత్స్ అయితే దొరుకుతాయి, కానీ వాటిలో మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవడం మీద ఆధారపడి ఉంటుంది. అయితే వీటన్నిటిలో కూడా మీరు ఈ ఊర్లలో, ఈ మార్కెట్స్లో మీరు క్లాత్స్ కానీ తెచ్చుకున్నట్లయితే 30% to 40% మీకు మార్జిన్ అనేది వేసుకోవచ్చు. 30 to 40% వరకు మీకు అమౌంట్ అనేది లాభాలు వస్తాయి. మీకు అర్థమైంది కదా శారీస్ అనేవి ఎక్కడ తెచ్చుకోవాలి అనేది. అంటే ఎక్కడ ఏ ఊరు, బెంగళూరు దగ్గరగా ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళండి, హైదరాబాద్ దగ్గరగా ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళండి, ఢిల్లీ దగ్గరగా ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళండి. అందుకు మీకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నాకు తెలిసినటువంటి ప్లేసెస్ని నేను మీకు సజెస్ట్ చేశాను. షాప్స్ నేమ్స్ అడుగుతున్నారు, అసలు షాప్స్ నేమ్స్ చెప్పడానికి వీలు లేదండి. ఎందుకు అని అంటే ఒక షాప్ని ప్రమోట్ చేయడం అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఆ షాప్లో పర్ఫెక్ట్గా అన్నీ కరెక్ట్గా ఉంటాయని మనం కూడా చెప్పలేం కదా. మీ నమ్మకం మీది, మీకు వేరేవి నచ్చుతాయి, మీకు ఇంకొకరికి వేరేవి నచ్చుతాయి, నాకు వేరేవి నచ్చుతాయి. అందరు టేస్ట్లు, అందరి సెలెక్షన్స్ ఒకలాగా ఉండవు. మరొక విషయం ఏంటంటే ఇళ్లల్లో బిజినెస్ చేసే వాళ్ళే కాబట్టి అందరూ ఇళ్లల్లో బిజినెస్ చేసే వాళ్ళకి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏ శారీస్ నప్పుతాయి, ఏ శారీస్ మనం తీసుకొస్తే అక్కడ సేలింగ్ అవుతుంది అనేది వాళ్ళకి మాత్రమే ఐడియా ఉంటుంది. ఇప్పుడు నేను మదీనా సెంటర్కి వెళ్ళి ఒక షాప్లో తెచ్చేసుకోండి అనేసి అంటే ఆ షాప్కి వెళ్ళిన తర్వాత కొన్ని డ్యామేజెస్ వచ్చాయక్క, కొన్ని చీరలు చిన్నవి వచ్చాయక్క అని కూడా నాకు కామెంట్స్ వస్తున్నాయి. మీరు కామెంట్స్లో ఖచ్చితంగా చూడండి, ఒకసారి చెక్ చేయండి, మీకు కూడా తెలియాలి కదా, ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. నా కామెంట్స్ వస్తున్నాయి. ఏ షాప్ పేరు చెప్పాలనుకున్నా కూడా మరి ఇంక నాకు చెప్పడానికి ఎందుకో ఇంట్రెస్ట్ లేదు. దయచేసి షాప్స్ నేమ్స్ అయితే మాత్రం నన్ను అడగండి. మార్కెట్స్ మీకు చెప్పాను కరెక్ట్గా, అక్కడికి వెళ్ళి మీరు చూసుకొని హోల్సేల్లో మీరు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ప్యాకింగ్ కవర్స్ కోసం నెక్స్ట్ చాలామంది మెసేజెస్ చేస్తున్నారు కదా, ప్యాకింగ్ కవర్స్ కోసం ఇప్పుడు డీటెయిల్గా మీకు నేను చెప్తాను. ఫస్ట్ మీకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో వీటిల్లో కూడా మీకు ఈ ప్యాకింగ్ కవర్స్ అనేవి దొరుకుతాయి. అలాగే బయట హోల్సేల్ షాప్స్లో కూడా మీకు దొరుకుతాయి. అయితే నా నుంచి సజెషన్ ఏంటంటే మీరు అమెజాన్లోనో, ఫ్లిప్కార్ట్లోనో, మీషోలోనో కవర్స్ తీసుకోకండి. ఎందుకనంటే బయట కవర్ ప్రైస్కి ఇక్కడ మనకి ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. మినిమం ఒక కవర్ దగ్గర 4 to 5 rupees మనకి డిఫరెన్స్ కనిపిస్తుంది. సో నేనేం చెప్తాను అంటే బయట నుంచి తెచ్చుకోండి. బయట హోల్సేల్ షాప్స్లో ఏంటంటే ఒక కవర్ మనకి కవర్ సైజుని బట్టి పడుతుంది రేట్ అనేది. ఒక ప్యాకెట్లో 100 ఉంటాయి. మీకు నేను ఇప్పుడు చూపిస్తాను, నేను ఏవైతే తెచ్చుకున్నానో అవి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మనకి కవర్ ప్యాకింగ్ అనేది ఉంటుందన్నమాట. నేనైతే ఏ సైజ్ తీసుకున్నాను అని అంటే ఈ ప్యాకెట్లో 100 కవర్స్ ఉంటాయి. ఒక ప్యాకెట్లో 100 కవర్స్ ఉంటాయి, అది ఏ సైజ్ అయినా కూడాను. నేనైతే 12 x 16 size తీసుకున్నాను. ఎందుకనంటే మనకి శారీస్కి కాబట్టి ఒక 2 శారీస్ 3 శారీస్ ఆర్డర్ చేసినా కూడా మనకి ఒక కవర్లో ప్యాక్ అయిపోయేలా ఉంటాయి అన్నమాట. అది దీనికన్నా చిన్న సైజ్ కూడా ఉంటాయి, దీనికన్నా పెద్ద సైజ్ కూడా ఉంటాయి. చిన్న జ్యువెలరీ కవర్ దగ్గర నుంచి పెద్ద సైజ్ కవర్ల వరకు కూడా వాళ్ళు లైన్గా మనకి డిస్ప్లే చేస్తారనమాట. మనకి ఏ సైజ్ కావాలి అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అది మీరు 1 గ్రామ్ గోల్డ్కా, లేదంటే శారీస్కా, లేదంటే కుర్తీ సెట్స్కా, లేదంటే ఇంకే ఐటమ్స్ మీరు సేల్ చేస్తున్నారో దానికి సంబంధించి మీరు తీసుకోండి. మనం శారీస్కి సంబంధించి కాబట్టి 12 x 16 మనం తీసుకున్నాము. అది ఇంత మనకి వస్తుందన్నమాట. ఇదిగో చూడండి, 12 x 16. అయితే ఈ కవర్ ఎలా ఉంటుంది, కవర్లో ప్యాకింగ్ కూడా అడుగుతున్నారు కొందరైతే, అందుకని నేను చెప్తున్నానండి. చాలా మంది తెలుసు, తెలియదని కాదు, తెలియని వాళ్ళకి ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో చెప్తున్నాను నేను. మనకి కవర్ అయితే ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. ఫస్ట్ మనం శారీ అనేది లోపల పెడతాము. లోపల పెట్టిన తర్వాత ఇదిగోండి, ఇక్కడ మనకి వైట్ కలర్లో స్టిక్కర్ ఉంది కదా, ఇది మనం ఇలా తీసేసి ఇలా అంటించడమేనండి. ఇలా అంటిస్తే అంటిపోతుంది, ఇంకా అది రాదనమాట. తర్వాత మనం అడ్రస్ వచ్చేసరికి ఇదిగోండి, అడ్రస్కి ఒక కవర్ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ నేమ్స్తో మీకు స్టిక్కర్ ఉంది కదా, ఈ స్టిక్కర్ని తీసేయాలి. తీసేసి ఇందులో మనం అడ్రస్ రాసినటువంటి పేపర్ని పెట్టేసి ఈ స్టిక్కర్ తీసి ఇది అంటించేయాలన్నమాట. ఇలా అంటించేస్తే ఇది కూడా అంటేస్తుంది. అప్పుడు మనకి దీనిలో నుంచి అడ్రస్ కూడా బయటికి రాదు. మీకు అంతకీ డౌట్ ఉంటే ఒక వైట్ కలర్ ప్లాస్టర్ టేప్ ఉంటుంది కదా, దాన్ని మీరు రౌండప్గా వెయ్యవచ్చు. వైట్ కలర్ వేయండి, ఎందుకంటే మళ్ళీ మీరు ఇక్కడ రాసి పెట్టినటువంటి అడ్రస్ కనబడకుండా మీరు అలా వేయవద్దు. ఇంకా బ్రౌన్ కలర్ అని ఇంకేదో వేయవద్దు. ఓకే కదా, మీకు కవర్ కోసం డీటెయిల్గా తెలిసింది కదా. శారీస్ కోసం అయినట్లయితే మీరు 12 x 16 తీసుకోండి. ఈ కవర్ ప్రైస్ వచ్చేసరికి 4 రూపీస్ పడుతుంది ఒకటి. బయట అండి, నేను ఆన్లైన్లో తీసుకోలేదు, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో మీరు చూసినట్లయితే 8 రూపీస్ పడుతుంది. 4 రూపీస్ గ్యాప్ వచ్చింది, అంటే ఆఫ్ రేట్ అనమాట. ఇది 4 రూపీస్. దీనిలో మనం మ్యాక్సిమం 3 శారీస్ వరకు కూడా మనం పెట్టవచ్చు. 100 వచ్చాయి, నాకు 400 పడింది ఈ ప్యాకెట్ అయితే. సో మీరు హోల్సేల్గా కవర్ షాప్స్ ఉన్న దగ్గరికి వెళ్ళి మీరు తీసుకోండి, చాలా చాలా మంచిది. అయితే కవర్స్కి మీకు పూర్తిగా క్లారిటీ వచ్చిందని అనుకుంటాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే కొరియర్ సర్వీసెస్ కోసం చెప్పమంటున్నారు. కొరియర్ సర్వీసెస్ కోసం కూడా ఇప్పుడు మీకు క్లియర్గా నేను తెలియజేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ముందైతే లైక్ చేయకుండా ఎవరైతే ఇక్కడ వరకు చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీకు యూజ్ అయ్యేటువంటి వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను. కొరియర్ సర్వీసెస్కి సంబంధించి చాలానే మనకి అవైలబుల్గా ఉన్నాయి. డిటిడిసి ఉంది, అలాగే delivery.com ఉంది, బ్లూ డాట్ ఉంది, అలాగే మనకి ఇండియన్ పోస్ట్ ఉంది. ఇలా మనకి చాలా అవైలబుల్గా ఉన్నాయి. అయితే నేను వీటన్నిటిలో ఏది బెస్ట్, అసలు మనం ఎందులో మనం కొరియర్ అనేది వెయ్యాలి, మనం కస్టమర్కి సర్వీసు ఎంత చక్కగా ఇవ్వాలి, మన దగ్గర నుంచి పార్సల్ కస్టమర్కి సేఫ్గా చాలా చక్కగా తక్కువ ప్రైస్తో వెళ్ళడానికి ఏది బెస్ట్ అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఈ DTDC, Blue Dart, delivery.com వీటన్నిటిలో కూడా డెలివరీ ఛార్జెస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే నేను బెస్ట్ ఏది చెప్తాను అని అంటే ఇండియన్ పోస్ట్ కోసం చెప్తాను. ఇండియన్ పోస్ట్ ఎందుకండి అని అంటే గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ కాబట్టి మనకి చాలా తక్కువ పడుతుంది. అక్కడ అసలు కేజీకి 65 రూపీస్ నుంచి 75 రూపీస్ మనకి ఛార్జ్ చేస్తారు. అయితే సర్వీస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ డిటిడిసి ఇంకా మిగిలినటువంటి సర్వీసెస్లో మనకి పార్సల్ కస్టమర్కి కొంచెం వేగంగా వెళ్ళొచ్చు, కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఒక శారీ మీద 100 రూపీస్ ప్రైస్ వేసామంటే శారీ ప్రైస్కి ఈ కొరియర్ ప్రైస్కి కస్టమర్కి ఏమనిపిస్తుంది అని అంటే అమౌంట్ చాలా ఎక్కువ అనిపిస్తుంది. మనకు కూడా, మనం కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చామనుకోండి, మనకు కూడా ఛార్జ్ ఎక్కువ అనిపిస్తుంది. కాబట్టి ఇబ్బంది అంతా లేకుండా ఇండియన్ పోస్ట్లో మీరు కస్టమర్కి సర్వీస్ చేయడానికి ప్రయత్నించండి. అయితే ఇండియన్ పోస్ట్లో మీరు చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఇండియన్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఒక్కసారి మాట్లాడాలి. ఎందుకనంటే అన్ని పోస్ట్ ఆఫీసుల్లో పికప్పింగ్ అనేది ఉండదు. ఓన్లీ కొరియర్స్ కానీ వచ్చాయి అనుకోండి అక్కడికి, వాటిని డెలివరీ చేస్తారు తప్ప ఇటువైపు నుంచి శారీస్ కానీ ఇంకే ఐటమ్ అయినా కూడా వాళ్ళు పికప్ చేసుకోరు. కాబట్టి మీరు మాట్లాడుకోండి. మాట్లాడుకొని ఆ పోస్ట్ ఆఫీస్లో మనకి సర్వీసెస్ ఉన్నాయా లేవా అని మాట్లాడుకోవడానికి ఒకసారి మీరు వెళ్ళి డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకోండి. ఇలా మీరు సర్వీస్ అనేది ప్రారంభించండి.
మీకు కొరియర్ సర్వీసెస్ కోసం నేను అర్థమైందని అనుకుంటాను. మీరు ఇండియన్ పోస్ట్లో చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మాకు పోస్ట్ ఆఫీస్ అవైలబుల్గా లేదు, ఇక్కడి నుంచి పికప్పింగ్ లేదండి అని అనుకున్నట్లయితే మరేం చేయలేం కాబట్టి మిగతా సర్వీసెస్లో మీరు కనుక్కొని మీరు చేసుకోండి. ఇకపోతే అడ్రస్, మనం అడ్రస్ అనేది క్లియర్గా రాసి పెడతాం కదా. ఇక్కడ రాసి పెట్టేటప్పుడు మనం ఏం చేయాలి అని అంటే కస్టమర్ యొక్క పూర్తి అడ్రస్ మనకు పంపించాలి అని చెప్పి ముందే చెప్పండి. అది పిన్ కోడ్తో సహా, ఫోన్ నెంబర్లతో సహా. ఫోన్ నెంబర్లు 2 నెంబర్లు ఇవ్వమనండి. ఆ టైంకి ఒక నెంబరు సిగ్నల్ లేకనో, లేదంటే బిజీ అనో, ఇంకేదైనా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానో ఇంకేదైనా వచ్చిందనుకోండి, మరొక నెంబర్కి మనం చేసే అవకాశం ఉంటుంది. అదే ఎవరైతే కొరియర్ పట్టుకెళ్తున్నారో వాళ్ళు చేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి 2 ఫోన్ నెంబర్లు ఇవ్వమనండి. అలాగే ఫ్రమ్ అడ్రస్ కూడా మీరు క్లియర్గా రాయండి, 2 అడ్రస్లు రాయండి. ఎందుకు అనంటే ఒకవేళ కస్టమర్ దగ్గర నుంచి ఈ పార్సల్ అనేది కస్టమర్కి వెళ్లకుండా రిటర్న్ మనకి రావాలి అన్నా కూడా కరెక్ట్గా అడ్రస్ ఇవ్వాలి. కాబట్టి ఫ్రమ్ అడ్రస్, టు అడ్రస్ రెండు కూడా క్లియర్గా మీరు రాయండి. With pin number, pin code number, phone numbers 2 2 రాయండి. మీకు క్లియర్గా రాసుకోండి. ఏదైనా కూడా మీరు పర్ఫెక్ట్గా చేసుకోండి అనేది క్లియర్గా రాసి మీరు పోస్ట్ అనేది వేశారనుకోండి, అది చక్కగా వెళ్ళిపోతుంది. ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ ఉన్నా, అడ్రస్ అనేది కరెక్ట్గా లేకపోయినా, పిన్ కోడ్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, లేదనుకుంటే వాళ్ళ హౌస్ నెంబర్ కానీ, స్ట్రీట్ కానీ ఏది కరెక్ట్గా లేకపోయినా కూడా మిస్ అయిపోతూ ఉంటాయి పార్సల్స్. తర్వాత మనమే లాస్ అయిపోతాము. కస్టమర్కి మనం ఎలాగో రీఫండ్ చేయాల్సి వస్తుంది అలాంటప్పుడు. సో మనం లాస్ అవ్వకుండా ఉండాలంటే ప్రతి పనిని కూడా పర్ఫెక్ట్గా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు నేను చాలా చాలా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాను. ఇంకా ఏమైనా మీకు తెలుసుకోవాలి అనుకుంటే నన్ను అడగవచ్చు. అయితే మెయిల్ ద్వారా అడగండి, లేదు అనుకుంటే వాట్సాప్ నెంబర్ మీ అందరికీ తెలుసు, వాట్సాప్ ద్వారా వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయినా చేయండి. నేను అక్కడ మీకు రిప్లై ఇవ్వకపోవచ్చు, కానీ నెక్స్ట్ వీడియో కంపల్సరీ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. ఇదివరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ప్రతి వీడియో కూడా మంచి వ్యూస్ వస్తున్నాయి, మంచి వాచ్ అవర్స్ వస్తున్నాయి, మంచి లైక్స్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి. నాకు వాట్సాప్లో కూడా చాలామంది అక్క అని చెప్పి ఇది కావాలక్క, ఇలా హెల్ప్ చేయండి అక్క, దీని డీటెయిల్స్ ఏంటక్క అని అంటూ చాలామంది నాతో మంచిగా మెసేజెస్ చేస్తున్నారు. మీరు చేసేటువంటి సపోర్ట్కి నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాను. ఉంటాను మరి.